Hello viewers, welcome to our channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మ్యారేజ్. స్పష్టమైన తెలుగు భాషలో చెప్పాలి అంటే వివాహం. ఇది కేవలం ఒక సంప్రదాయమే కాదు, మన జీవితాల పునాది. కానీ అసలు వివాహం ఎలా ప్రారంభమైంది? ప్రపంచంలో మొదటి వివాహం ఎప్పుడు జరిగింది? ఇండియన్ మ్యారేజెస్కి ప్రత్యేకత ఏంటి? ప్రజెంట్ జనరేషన్ వివాహం, విడాకులు, వివాహ సంబంధం స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి? ఇలాంటివన్నీ ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మానవ మనుగడలో వివాహం ఎందుకు ప్రారంభమైందో తెలుసుకోవడం ఆసక్తికరమైన విషయం. ఇది సమాజపు అవసరాలకు అనుగుణంగా సమాజ అభివృద్ధిలో భాగంగా ఏర్పడింది. ఇందులో కొన్ని ముఖ్యమైన కారణాలు: ఒకటి, సంతానోత్పత్తి మరియు సంరక్షణ. పూర్వకాలంలో పిల్లల సంరక్షణకు స్థిరత్వం అవసరం ఉండేది. వివాహం ద్వారా భార్యాభర్తల మధ్య బంధం ఏర్పడి పిల్లల సంరక్షణకు సహకారం అందించేవారు. ఇది కుటుంబ నిర్మాణానికి పునాదిగా నిలిచింది. రెండవది, సామాజిక స్థిరత్వం. వివాహం కుటుంబాలను, వంశాలను లేదా తెగలను కలిపే సాధనంగా ఉపయోగించబడింది. మూడవది, ఆర్థిక అవసరాలు. ఒక దంపతులుగా జీవించడం ద్వారా ఆర్థిక సహకారం, వ్యవసాయ పనులు లేదా వృత్తి ద్వారా సంపాదన ఏర్పడి కుటుంబం సులభంగా నిర్వహించబడేది. నాలుగవది, సాంస్కృతిక మరియు మతపరమైన కారణాలు. వివాహం అనేది అనేక సంప్రదాయాలు, మతాల ద్వారా పవిత్రమైన బంధంగా చెప్పబడింది. దీని ద్వారా సమాజంలోని ధార్మికత మరియు మానవ సంబంధాలు మరింత బలపడ్డాయి. ఐదవది, సంబంధాలను నియంత్రించడం. సాంప్రదాయ సమాజాల్లో బంధాలను, సంతాన హక్కులను సక్రమంగా నిర్వహించడానికి వివాహం ఒక విధానంగా ఉపయోగించబడింది. పిల్లలకు లీగల్ హక్కులను కల్పించడం, వారసత్వం సరిగ్గా కొనసాగడం ఇందువల్ల సాధ్యమైంది. ఆరవది, భావోద్వేగాలు మరియు తోడ్పాటు అవసరం. మనుషులు సహజంగా సామాజిక జీవులు. అందుకే జీవితంలో తోడుగా ఒక వ్యక్తి అవసరమనే భావనతో వివాహం ఏర్పడింది. ఇది ప్రేమ, సాన్నిహిత్యం మరియు భద్రతను కలిగించే బంధంగా మారింది. చారిత్రక ఆధారాల ప్రకారం వివాహం క్రీస్తుపూర్వం 2350 క్రితం మొదలైంది మెసొపొటేమియాలో. తదనంతరం ఇది పూర్వ హిబ్రూస్, గ్రీక్స్ అండ్ రోమన్స్ చే ప్రపంచవ్యాప్తంగా వ్యాపించబడింది. భారతీయ వివాహాల చరిత్ర. భారతదేశంలో వివాహం ఒక పవిత్ర బంధంగా భావించబడుతుంది. మన పురాణాలలో, ప్రత్యేకంగా వేదాలలో వివాహాన్ని ధర్మబద్ధంగా పేర్కొన్నారు. భారతీయ సంప్రదాయాల్లో అష్టవిధ వివాహాలు ప్రసిద్ధి చెందాయి.
ఈ వివాహాలు కేవలం కులం, కుటుంబం ఆధారంగా కాకుండా ఆధ్యాత్మిక ధర్మానుసారం కొనసాగించబడేది. వివాహం మన సంస్కృతంలో కుటుంబాన్ని, సమాజాన్ని బలపరిచే ప్రధానమైన మూలం. ఇండియన్ మ్యారేజెస్లో హిందూ వివాహాలు అత్యంత ప్రసిద్ధి చెందాయి. ప్రముఖమైనవి బ్రహ్మ, గంధర్వ, రాక్షస వివాహాలు. బ్రాహ్మణ వివాహం సంప్రదాయ పద్ధతిలో కుటుంబాల సమ్మతితో జరిగే వివాహం. గంధర్వ వివాహం ప్రేమ ఆధారంగా జరిగే వివాహం. రాక్షస వివాహం ప్రత్యేక పరిస్థితుల్లో యుద్ధాలలో చేపట్టే వివాహం. హిందూ వివాహాలు కేవలం వ్యక్తిగత సంబంధాలకే పరిమితం కాకుండా ఈ సంప్రదాయాలు కుటుంబాన్ని, సమాజాన్ని ఒకటిగా ఉంచడంలో ప్రధాన పాత్ర పోషించాయి. మంగళసూత్రం అనే పదం సంస్కృతం నుండి వచ్చింది. అత్తారింటికి వెళ్తే పుట్టింటిని మర్చిపోకూడదని రెండు బొట్లు ఉన్న తాళిని మెడలో కడతారు. తలంబ్రాలు సంపదకు చిహ్నంగా వాళ్ళింట్లో సిరి సంపదలు కురవాలి అని. ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంది. మొదటి అడుగు అన్నపానాల కోసం, రెండవ అడుగు సుఖ సంతోషాల కోసం, మూడవ అడుగు వ్రతాల కోసం, నాలుగవ అడుగు సంతానం కోసం, ఐదవ అడుగు సిరి సంపదల కోసం, ఆరవ అడుగు పాడి పంటల కోసం, ఏడవ అడుగు సఖ్యత కోసం. వివాహాలు రెండు రకాలు. ఒకటి అరేంజ్ మ్యారేజ్, ఇంకొకటి లవ్ మ్యారేజ్. మన భారతీయ సమాజంలో అరేంజ్ మ్యారేజెస్కి ఒక ముఖ్య ప్రాధాన్యత ఉంది. అయితే ఆధునిక కాలంలో లవ్ మ్యారేజెస్ కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అరేంజ్ మ్యారేజెస్ దీనిలో తల్లిదండ్రుల ఎంపిక, సామాజిక సమీకరణ, ఆర్థిక కుటుంబపరమైన సామరస్యం ఇలాంటివన్నీ ప్రముఖంగా ఉంటాయి. లవ్ మ్యారేజెస్ దీనిలో వ్యక్తిగత స్వాతంత్రం, ఒకరినొకరు అర్థం చేసుకుని కుటుంబ సమన్వయం కోసం కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే అరేంజ్ మ్యారేజెస్లో కుటుంబాల కలయిక, లవ్ మ్యారేజెస్లో జంటల స్వతంత్రత. ప్రస్తుత సమాజంలో అనేక మార్పులు వచ్చాయి. వివాహాలు ఇప్పుడు కొత్త సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా విడాకులు, విపరీతమైన పని ఒత్తిడి, ఆర్థిక సమస్యలు మరియు వ్యక్తిగత స్వాతంత్రం కారణంగా విడాకులు పెరుగుతుండడం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవడం, మ్యూచువల్ రెస్పెక్ట్ లేకపోవడం, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం వల్ల వివాహ బంధం విడాకులకు దారితీస్తుంది. వివాహం మన జీవితాలకు కొత్త అర్థాన్నిస్తుంది. ఇది కేవలం వ్యక్తిగత ప్రయాణం కాకుండా కుటుంబ విలువలకు పునాది. జీవితం ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఉండదు, కానీ బంధాన్ని బలంగా ఉంచడానికి మన ప్రయత్నం పర్ఫెక్ట్గా ఉండాలి. అందుకే ప్రేమ, పరస్పర నమ్మకం మరియు సహనం నడుమ వివాహ జీవితాన్ని అందంగా మార్చుతుంది. ఒకరి తప్పులని ఇంకొకరు అంగీకరించినప్పుడే ఏ బంధమైనా బలంగా ఉంటుంది. మీ బంధాన్ని ప్రేమతో పటిష్టంగా ఉంచుకోండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you.